Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ఓ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే ఈపీఎఫ్ఓ సభ్యులకు ఎప్పటికప్పుడు అయితే చేంజెస్ చేస్తూ వస్తున్నారు కదా. సో అలాగే అందుట్లోనే భాగంగా మనకు మళ్ళీ ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కానివ్వండి, సో ప్రైవేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, సో చాలా వరకు ప్రైవేట్ కంపెనీస్కి కూడా ఈపీఎఫ్ఓ అకౌంట్ అయితే ఉంటుంది కదా అండి. అయితే మనకు దేశవ్యాప్తంగా ప్రైవేట్ కంపెనీల్లో ఎవరైతే జాబ్ చేస్తూ ఉన్నారో సో ఈపీఎఫ్ఓ అకౌంట్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏదైతే శాలరీ వస్తుందో అందుట్లో కొంత పర్సెంట్ అయితే మనకు పీఎఫ్ రూపంలో కట్ అవుతూ వస్తుంది కదా అండి. ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకు eight point three three percent వచ్చేసి పెన్షన్ ఖాతాలో జమ అవుతుంది. So three point six seven percent వచ్చేసి పీఎఫ్ అకౌంట్లో జమ అవుతూ వస్తుంది కదా. సో ఎప్పుడైనా మనకు ఎమర్జెన్సీ టైంలో ఈ డబ్బులను అయితే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే కనిపిస్తుందండి. సో ఈ పెన్షన్ అమౌంట్ కాకుండా ఏదైతే పీఎఫ్ అకౌంట్లో జమ అవుతూ వస్తుందో అమౌంట్ అందుట్లో నుంచి మాత్రమే మనకు విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే ఈపీఎఫ్ఓ కల్పిస్తుంది. అయితే మనకు ఎమర్జెన్సీ టైంలో మాత్రమే ఈ డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి ఫెసిలిటీ అయితే ఉంటుందండి. లైక్ ఇంటి నిర్మాణం కానివ్వండి, సో విద్య వైద్యం కానివ్వండి, విద్య కానివ్వండి, ఎట్లాంటి మెడికల్ ఖర్చులు ఇట్లాంటి వాటికి మాత్రమే మనకు డబ్బులను తీసుకునే ఫెసిలిటీని అయితే కల్పిస్తుంది. అయితే ఇంటి కొనుగోలు చేయడం కానీ ఇంటిని నిర్మించాలని కానీ మనం అనుకుంటూ ఉంటే డెఫినెట్లీ ఎవరైతే పీఎఫ్ అకౌంట్ ఉద్యోగులు ఉంటారో సో ఫైవ్ ఇయర్స్ అయితే మనకు వెయిట్ చేసి ఉండాల్సిన అవసరం అయితే ఉండేదండి. సో మనం జాబ్ చేసి ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాతనే ఇంటి కొనుగోలు కోసం కానీ మనకు అమౌంట్ అయితే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉండేది. సో ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ వచ్చేసి మనకు రెడ్యూస్ చేయడం జరిగిందండి. సో ఫైవ్ ఇయర్స్ పోయి ఇప్పుడు త్రీ ఇయర్స్ అయితే చేయడం జరిగింది. సో ఇదొకింత ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఒకంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే మనకు ప్రీవియస్గా ఫైవ్ ఇయర్స్ అయితే వెయిట్ చేసి ఉండాల్సిన అవసరం ఉండేదండి. ఇప్పుడు అది త్రీ ఇయర్స్కి చేయడం వల్ల చాలామంది పీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో దీనిని ఏదైతే వినియోగించుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అయితే మనకు ప్రజెంట్ చూసుకున్నట్లయితే under section sixty eight B D కింద పీఎఫ్ ఖాతాదారులు ఆస్తి కొనుగోలు కానివ్వండి, నిర్మాణం కానివ్వండి, లేదైనా ఈఎంఐ చెల్లింపులు చేసుకోవాలి అనుకుంటే సో ఏదైతే అమౌంట్ ఉంటుందో అందుట్లో మనము మన పీఎఫ్ మొత్తంలో నైంటీ పర్సెంట్ వరకు విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనము లైఫ్లో ఒక్కసారి మాత్రమే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉందండి. సో ఇంటి నిర్మాణం కొనుగోలు కోసం తీసుకోవాలి అంటే కంపల్సరీగా ఒక్కసారి మాత్రమే మనకు ఫెసిలిటీ అయితే ఉంది. సో మొత్తానికైతే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ చేయడం జరిగింది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. So మరిన్ని ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. Thank you.